నిజాయతీ విలువ. చెంగయ్య నగల దుకాణంలో భద్రయ్య గుమస్తాగా పనిచేస్తున్నాడు. అతని జీతం డబ్బులతో అతని కుటుంబం సుఖంగానే జరుగుతున్నది. భద్రయ్య నిజాయితీపరుడు. అతని కూతురికి పెళ్లి ఈడు వచ్చింది. పెళ్లి ఖర్చుకు కనీసం 1000 కావాలి. భద్రయ్య తన షావుకారును అప్పు అడిగాడు. కానీ షావుకారు వ్యాపారపు చిక్కుల సాకు చెప్పి అప్పు ఇవ్వలేననేశాడు. ఒకనాడు తారాచంద్ అనే ప్రసిద్ధ వడ్డీ వ్యాపారి వజ్రాల హారాన్ని కొనటానికి చెంగయ్య నగల దుకాణానికి వచ్చాడు. అది పని వాళ్ళంతా భోజనాలకు వెళ్ళిన సమయం. భద్రయ్య లెక్కలు రాయడం పూర్తి చేసి కొట్టు కట్టేద్దామనుకుంటున్న సమయంలో తారాచంద్ వచ్చాడు. తారాచంద్ తనకు కావలసిన హారాలు తీసుకుని వాటి మీద తన పేరు చెక్కించుకుని భద్రయ్యకు డబ్బు ఇచ్చి వెళ్ళిపోయాడు. భద్రయ్య తన పని పూర్తి చేసుకుని లేచి కొట్టు మూసే ప్రయత్నంలో ఉండగా చిన్న సంచి నేల మీద కనిపించింది. దాన్ని విప్పి చూస్తే అందులో తారాచంద్ కొన్న హారాలున్నాయి. వాటిని చూడగానే భద్రయ్యకు తన కూతురు పెళ్లి జ్ఞాపకం వచ్చింది. వాటిని అమ్మితే కూతురు పెళ్లికి కావలసిన డబ్బు చేతికి వస్తుంది. ఇన్నాళ్ళు నిజాయితీగా బతికిన భద్రయ్య ఓ కంతట దురాలోచనకు లొంగలేకపోయాడు. కానీ అవసరము అవకాశము కలిసి వచ్చి అతని నీతిని చెడగొట్టాయి. అతను ఆ హారాలను తీసుకుని పెద్ద బజారుకు వెళ్ళాడు. హారాలను కంసాలి కోమరయ్యకు అంటగట్టి డబ్బు తీసుకుందామని భద్రయ్య ఉద్దేశం. కోమరయ్య దొంగ నగలను కొంటాడు. పెద్ద బజారులో ఇసుక వేస్తే రాలనంత రద్దీగా ఉన్నది. జనాన్ని తోసుకుంటూ కోమరయ్య ఇంటికి చేరి రొండిన తడుముకుంటే సంచి లేదు. భద్రయ్య గుండె గుబేలుమన్నది. ఆ సంచిలో హారాలతో పాటు అతని నెల జీతం కూడా ఉన్నది. ఆశ తీరక భద్రయ్య తాను వెళ్ళిన దారి పొడుగునా వెతుకుతూ నగల దుకాణం దాకా వచ్చి కొట్లోనన్నా పోయిన సంచి దొరకవచ్చునని మూఢంగా నమ్ముతూ దుకాణం చేరాడు. ఇంతలో దుకాణం ముందుకు ఎవరో వచ్చారు. భద్రయ్య అటు చూసి కొయ్యబారిపోయాడు. అక్కడ తారాచంద్ నిలబడి ఉన్నాడు.
అతను తన హారాలను కొట్లోనే వదిలినట్టు తెలిసి వాటి కోసం వచ్చాడనుకునేసరికి భద్రయ్యకు చెమటలు పట్టాయి. తారాచంద్ హారాల సంచి పైకి తీసి ఒకసారి సానబెట్టి చూడండి అన్నాడు. తను పోగొట్టుకున్న సంచి తిరిగి తారాచంద్ చేతికే ఎలా వచ్చిందో భద్రయ్యకు అర్థం కాక మతిపోయినట్టయింది. అతను బంగారాన్ని గీకి చూసి, ఇవి అసలు హారాలే, కానీ మళ్ళీ తెచ్చారెందుకు అని అడిగాడు. తారాచంద్ ఇలా చెప్పాడు. అదంతా ఒక కథ. నేను బజారు వెంట పోతూ చూసుకుంటే నగల సంచి లేదు. గుండె జారిపోయింది. కాస్తా కోస్తానా 20,000 సరుకు. వెర్రెత్తినట్టు అందరినీ అడుగుతూ అంతటా వెతుకుతూ ఇంటికి చేరాను. మా ఇంటి వాకిట ఓ కుర్రవాడు కూర్చుని ఉన్నాడు. వాడి చేతిలో సంచి ఉన్నది. దాన్ని చూడగానే ప్రాణం లేచి వచ్చినట్టయింది. అందులో నా హారాలున్నాయని గుర్తులు చెప్పాను. ఏ తల్లి బిడ్డో గాని నీతి నిజాయితీ గలవాడు. ఆ సంచి నాకు ఇచ్చేశాడు. నేను వాడికి 1000 రూపాయలు బహుమానంగా ఇచ్చాను. మళ్ళీ అనుమానం వచ్చి హారాలు అసలువో నకిలీవో తేల్చుకుందామని వచ్చాను. తారాచంద్ నగలు తీసుకుని వెళ్ళిపోయాడు. భద్రయ్యకు నవ్వాలో ఏడవాలో తెలియలేదు. నగలు చేరవలసిన చోటికి చేరాయి. తన జీతం డబ్బులే పోయాయి. భద్రయ్య మళ్ళీ దుకాణం మూసి కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటికి పోయి తన భార్యతో దాచకుండా జరిగినదంతా చెప్పి తన దుర్బుద్ధికి శిక్షగా నెల జీతం పోగొట్టుకున్నానన్నాడు. భద్రయ్యను అతని భార్య ఊరడించడానికి ప్రయత్నించింది. కానీ ఆ నెల గడిచేది ఎలాగో ఆవిడకు అంతుపట్టలేదు. తాకట్టు పెట్టడానికి ఆమె తన చేతి బంగారు గాజులు తీస్తుండగా భద్రయ్య పెద్ద కొడుకు చంద్రయ్య వచ్చాడు. వాడు తండ్రితో ఇలా అన్నాడు. నాన్న, ఇవాళ ఏం జరిగిందో తెలుసా? నువ్వు మామూలు వేళకు ఇంటికి రాకపోయేసరికి నిన్ను భోజనానికి పిలుద్దామని మీ దుకాణానికి వస్తే దుకాణం మూసి ఉన్నది. దాని మెట్ల పక్కన ఒక చిక్కం సంచి ఒకటి పడి ఉన్నది. అదేంటో అని తీసి చూస్తే అందులో 2 వజ్రాల హారాలున్నాయి. ఎవరి సొమ్ము వారికి అందించడం నీతి అని నువ్వు చెబుతుంటావు చూడు. హారాల మీద తారాచంద్ పేరు ఉండదు. వెంటనే అతని ఇంటికి పోయాను. కొంచెం సేపటికి తారాచంద్ ఇల్లు చేరి హారాల గుర్తులు చెప్పి సంచి తీసుకుని నాకు ఈ బహుమానం ఇచ్చాడు చూడు. తన దుర్బుద్ధి తనను శిక్షించననుకున్నాడు. కానీ తన కొడుకు నిజాయితీ తనను కాపాడినందుకు భద్రయ్య సంతోషించాడు. తారాచంద్ ఇచ్చిన బహుమానంతో భద్రయ్య కూతురి పెళ్లి ఖర్చులు గడిచాయి. ధన్యవాదములు.